Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వైసీపీ హయాంలో అమలు చేసిన రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవగా కూటమి ప్రభుత్వం పేరు మార్చింది. ఇక ప్రతి ఏటా రైతులకు ఇరవై వేల ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఈ పథకం కింద రైతులకు ఆర్థిక సాయం అందిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలపై కసరత్తు పూర్తి కాగా అన్ని జిల్లాలకు ఈ పథకం అర్హతలపైన సూచనలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో పాటుగా మూడు విడతలుగా పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని చెల్లించాలని నిర్ణయించింది. ఇక జూన్లో పీఎం కిసాన్ మలి విడత నిధులు జమ చేసే అవకాశం తెలుస్తోంది. జూన్ పదిహేను తర్వాత కేంద్రం విడుదల చేసే పీఎం కిసాన్ నిధులతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతగా ఐదు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించింది. ప్రతి ఏటా కేంద్రం సొమ్ము మూడు విడతలుగా జమ అవుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మే చివరి వారంలో మొదటి విడతగా ఐదు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడతగా జనవరిలో రెండు వేల రూపాయలను అందిస్తున్నట్లు.